మనం తలెత్తి పైకి చూస్తే ఆకాశం కనిపిస్తుంది. ఆకాశంలో ఎన్నో వింతలున్నాయి. పగటిపూట సూర్యుడుంటాడు, రకరకాల మబ్బులు ఉంటాయి. రాత్రిపూట చుక్కలు మెలమెలలాడుతూ ఉంటాయి. కొన్ని రాత్రులందు చంద్రుడు వెన్నెలల్ని కురిపిస్తూ ఉంటాడు. ఆకాశం నీలంగా ఉంటుంది. పగటిపూట కానివ్వండి, రాత్రివేళ కానివ్వండి, నీలంగానే ఉంటుంది. ఇలా ఆకాశం నీలంగా ఎందుకుంటుంది తెలుసుకుందామా మరి? పగటిపూట వెలుగునిస్తున్నాడు సూర్యుడు, అంటే తన కాంతిని మనపైన ప్రసరింపజేస్తున్నాడు అన్నమాట. సూర్యకిరణాలలో 7 రంగులున్నాయని మనకు తెలుసు. అవి ఊదా, నీలం, ఇంద్రనీలం, ఆకుపచ్చ, నారింజ, ఎరుపు, పసుపు పచ్చ రంగులు. వాటి ఇంగ్లీష్ నేమ్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. భూమి చుట్టూ వాతావరణం పొరలాగా ఆవరించి ఉంది. ఈ వాతావరణంలో నీటి ఆవిరి, దుమ్ము కణాలు, ప్రాణవాయువు మొదలైన వాయువులు ఎన్నో ఉన్నాయి. సూర్యకిరణాలు వాతావరణంలోని కణాలతో కలుస్తాయి. అప్పుడు ఊదా, నీలం, ఇంద్రనీలం రంగులు ఎక్కువగా చెల్లాచెదురవుతాయి. ఈ 3 రంగులు కలిసి నీలంగా కనిపిస్తాయి. అందుకే ఆకాశం నీలంగా కనిపిస్తుంది, అంటే blue కలర్లో కనిపిస్తుంది. వాతావరణం లేని చోటు కూడా ఉంది. అది భూమి నుండి 100 నుండి 120 మైళ్ళ ఎత్తులో ప్రారంభమవుతుంది. అంటే మన భూమి సర్ఫేస్ నుండి 120 మైళ్ళ పైకి వెళ్ళిపోయామనుకోండి, అక్కడ ఆకాశం నీలంగా కనిపించడానికి బదులు నల్లగా కనిపిస్తుంది. అంటే వాతావరణం వల్లనే మన ఆకాశాన్ని మనం నీలంగా చూడగలుగుతున్నాం అన్నమాట.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.